ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మధ్య జరిగిన రెండు టెస్టు సిరీస్లో భాగంగా రెండు సున్నాతో క్లీన్ స్వీప్ చేసిన టీమిండియా. అయితే ఈ విషయం తెలిసిందే. అయితే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లోకి వచ్చేశారనే చెప్పాలి. ఎందుకంటే బంగ్లాదేశ్తో జరిగిన టెస్ట్ సిరీస్లో బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ, అటు ఫీల్డింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించేశారు. ముఖ్యంగా టీమిండియా ఆటగాళ్లు బ్యాటింగ్లోనూ, బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణించారని బంగ్లాదేశ్ కెప్టెన్ మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. అయితే మేము ఓడిపోవడానికి కారణం రోహిత్ శర్మ అని అన్నాడు. అలాంటి కెప్టెన్ని తట్టుకోవడం ఏ జట్టు వల్ల కాదని మ్యాచ్ అనంతరం పేర్కొన్నాడు. ఎందుకంటే రోహిత్ శర్మ బ్యాటింగ్లోనే కాకుండా కెప్టెన్సీ చాలా అద్భుతంగా చేస్తాడని బంగ్లాదేశ్ కెప్టెన్ శాంటో ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. ఎందుకంటే రోహిత్ శర్మ చాలా అద్భుతమైన ఆటగాడు. అలాంటి కెప్టెన్ జట్టులో ఉంటే మాత్రం ఆ జట్టుకు తిరుగు ఉండదని అన్నాడు. అయితే రెండో టెస్టు మేము డ్రా అవుతుందని అనుకున్నాం. కానీ ఈ విధంగా ఓడిపోతామని అస్సలు ఊహించలేదని బంగ్లాదేశ్ కెప్టెన్ అన్నాడు. ఏది ఏమైనా రోహిత్ శర్మను మెచ్చుకోవాలని బంగ్లాదేశ్ కెప్టెన్ అన్నాడు. అసలు మేము ఇలా అవుతుందని ఊహించలేదని అన్నాడు. రోహిత్ శర్మ కెప్టెన్సీ ఆ రెండు రోజుల్లో చాలా అద్భుతమని అన్నాడు. అలాంటి కెప్టెన్ దొరకడం చాలా కష్టమని మ్యాచ్ అనంతరం బంగ్లాదేశ్ కెప్టెన్ పేర్కొన్నాడు. టీమిండియాలో చాలా అద్భుతమైన ఆటగాళ్లు ఉన్నారని అన్నాడు. బ్యాటింగ్లోనే కాకుండా బౌలింగ్లోనూ చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అలాగే ఫీల్డింగ్లోనూ అద్భుతమైన క్యాచీలు, చాలా అద్భుతమైన ఫీల్డింగ్ చేస్తున్నారని అన్నాడు. ఇప్పుడున్న పరిస్థితుల్లో టీమిండియాను ఎదుర్కోవడం ఏ జట్టు వల్ల కాదని బంగ్లాదేశ్ కెప్టెన్ శాంటో పేర్కొన్నాడు. అనంతరం టీమిండియాలో వాళ్ళిద్దరిని చూస్తేనే భయమేస్తుందని అన్నాడు. రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీ చాలా అద్భుతమైన ఆటగాళ్లు. వీళ్ళని చూస్తేనే భయమేస్తుందని బంగ్లాదేశ్ కెప్టెన్ అన్నాడు.